జీరో బిల్లుపై ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఎంపీడీఓ విజయ్ కుమార్ లబ్ధిదారులకు సూచించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ ఎంపీడీఓ కార్యాలయానికి లబ్ధిదారులు బారులు తీరారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నప్పటికీ తమకు జీరో బిల్లు ఎందుకు వర్తించడం లేదని ఎంపీడీఓ కార్యాలయానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చిన లబ్ధిదారులకు ప్రత్యేకంగా మూడు కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు ఎంపీడీఓ విజయ్ కుమార్ తెలిపారు. జీరో బిల్లుపై ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుందన్నారు.
ప్రభుత్వం మాకు రేషన్ కార్డ్ కార్డులు, విద్యుత్ మీటర్లు, విద్యుత్ కనెక్షన్ నెంబరు, అలాగే గ్యాస్ కనెక్షన్లకు సంబంధించినటువంటి తప్పుల్ని సరిచేయడానికి ఆప్షన్ ఇచ్చారు. ఈ కార్యక్రమము గత ఐదు రోజుల నుంచి జరుగుతున్నది. ఇది నిరంతర ప్రక్రియ. ఈ నిరంతర ప్రక్రియలో భాగంగా గ్రామాల మన మండలంలోని గ్రామాల నుంచి వచ్చేవారు మండల పరిషత్ కార్యాలయంలో ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని కోరుచున్నాము. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే పంచాయత్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకురండి. అక్కడ కూడా కాని పక్షంలో మా మా దగ్గర మేము సరి చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే ఎడి కరెంటు బి జీరో బిల్లుల కోసం చాలామంది వస్తున్నారు. కొన్ని not applied అని వస్తున్నవి. అలాంటి వాటికి ఎడిట్ ఆప్షన్ ఇచ్చిన పిదప వాటిని వారి నెంబర్లన్నీ కూడా మేము రాసుకుంటున్నాం. వారికి తెలియజేసి.